కూర్చోండి స్వామి.
ఈ లడ్డు వేలం పాట ఆనవాయితీగా వస్తుంది. ఈరోజు మనం ఈ పొదలకూరు వినాయక స్వామి యొక్క లడ్డు వేలం పాట పెడుతున్నాము.
స్వాములు ఏ సైడ్ కూడా అందరూ కూర్చోవాలి. మీరందరూ కూర్చుని వెనకాల సివిల్ స్వాములు కూడా కనిపిస్తారు, అయితే మనం మాత్రమే చూస్తాం.
అయ్యప్ప స్వామి వారి పాట,
ఎంతోమంది సివిల్ స్వాములు కూడా కార్యక్రమం చూడడానికి వేచి కూర్చున్నారు. అందరూ కూడా చాలా ఓపికగా. దయచేసి అందరూ కూర్చోండి. సివిల్ స్వాములు కూడా చూడండి, వాళ్ళకు కూడా అవకాశం అండి, వాళ్ళు కూడా చూడాలి ఈ కార్యక్రమాన్ని.
స్వామివారి పాట 1016. వినాయక స్వామి వారి యొక్క లడ్డు 5000 మధుస్వామి.
ప్రవీణ్ నువ్వు ప్రవీణ్ ఒక వంద నువ్వు.
గణేష్ మిత్రమండలి 15,000. గణేష్ మిత్రమండలి వారి పద్మావతి నగరం 15,000. స్వామి ఈ లడ్డు మన పంటల్లో కానీ తోటల్లో కానీ మనం కొత్తగా కట్టుకున్న ఇళ్లల్లో కానీ
ఇక్కడ 20 అంట. 20,000 డేగా భక్తవత్సరెడ్డి, డేగా భక్తవత్సరెడ్డి
20,000. వెంకటేశ్వర నాయుడు డేగా పత్తవచ్చిన ఎంత?
20
20,000.
20,000 20,000 డేగా భక్తవత్సరెడ్డి గారు.
డేగా పత్తవచ్చిన రెడ్డి 20,000. వినాయక స్వామి యశ్వంత్ రెడ్డి 24,000. పద్మావతి నగరం, పద్మావతి నగర్ 26.
26 26 డేగా యశ్వంత్ రెడ్డి.
యశ్వంత్ రెడ్డి స్వామి 27.
అయ్యా అందరూ కూర్చోండి అయినా, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి కదమ్మా.
బొల్లినేని వెంకటేశ్వరలో 30,000.
చంద్ర కూర్చోండి అయినా, మహేష్ కూర్చోండి.
35 గణేష్ మిత్రమండలి పద్మావతి నగరం.
అయ్యా లైట్ లోపల, లోపల లైట్లు, లోపల లైట్లు ఆపండి,
స్వామి మనకి కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నా కానీ పొలాల్లో కానీ తోటల్లో కానీ ఏదైనా పని చేయడానికి కానీ ముందు ఈ స్వామి వారి యొక్క లడ్డు మనం వినియోగించుకుంటే మనకి అన్ని శుభాలు జరుగుతాయి.
లోపల లైట్లు ఆపండి, అందరూ కూర్చోండి, కూర్చోవాలి మీరు కూడా. మహేష్ మహేష్ కూర్చోవాలి, కూర్చోండి, అందరూ కూర్చోండి.
కాబట్టి మన పొదలకూరు వినాయక స్వామి పవర్ఫుల్ కాబట్టి మళ్ళా ఒకసారి చెప్తున్నాము.
ఒకటోసారి,
ఒకటోసారి 35,000 గణేష్ మిత్ర మండలి,
ఒకటోసారి,
రెండవసారి గణేష్ మిత్ర మండలి
రెండోసారి. ఓకేనా? అందరికి ఓకేనా స్వామి?
యశ్వంత్ రెడ్డి.
ఓకేనా? ఓకే.
ఓం స్వామి
మూడోసారి
శరణమయ్యప్ప.
రావాలా రావాలా గణేష్ మిత్రమండలి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి, గణేష్ స్వామికి తమ్ముడు, అయ్యప్ప స్వామికి అన్న. స్వామి లైట్ లాంటి ఆపు, ఈ లైట్ ఆపు, ఈ లైట్. సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క లడ్డు పళనీశ్వాసుడు, తిరుచంద్రుడి దేవుడు, తిరుత్తణి వాసుడు స్వామి వారి యొక్క లడ్డు 1016.
శరణమయ్యప్ప.
5,000 సీతస్వామి.
స్వామి వారు ఆర్తిస్తున్నారు, దర్శనం చేసుకోండి.
20,000 అశోక్ రెడ్డి, అశోక్ రెడ్డి స్వామి 20,000. సుబ్రహ్మణ్య స్వామి లడ్డు స్వామి. పిల్లలు లేకపోయినా, కోరికలు ఏదైనా ఉన్నా, పనులు కాకపోయినా ఏదైనా సరే స్వామివారి లడ్డు కళ్ళద్దుకొని తినేసిపోతే చాలు స్వామి, అన్ని పనులు శుభంగా జరుగుతాయి. 20,000 అశోక్ రెడ్డి స్వామి ఒకటోసారి.
ఒకటోసారి అశోక్ రెడ్డి, ఒకటోసారి.
20,000 అశోక్ రెడ్డి స్వామి.
25? ఏం పేరు
రాజేష్ స్వామి 25,000.
నీకు? మైకియా?
రాజేష్ స్వామి 25,000. సన్నిపోయిన రాజేష్ 25,000 ఒకటోసారి.
ఒకటోసారి.
మధురా క్యాటరింగ్ 27,000. మధురా క్యాటరింగ్ 27,000 ఒకటోసారి. 30,000 ఎవరు?
మహేష్.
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 ఎవరు? 30,000. సన్నిపోయిన రాజేష్ 30,000. సన్నిపోయిన రాజేష్ 30,000 ఒకటోసారి.
ఇంకెవరయ్యా?
సన్నిపోయిన రాజేష్ 30,000 రెండోసారి.
వస్తారండి. 31.
31 సన్ని మధురా క్యాటరింగ్ 31 ఒకటోసారి. మధురా క్యాటరింగ్ 31 రెండోసారి.
ఒకటోసారి, రెండోసారి.
ఏ స్వామి?
ఓకేనా? సరే స్వాములు. మూడోసారి ఓకే.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
మధురా క్యాటరింగ్ స్వాములు రండి.
రావాలి రావాలి. మధురా క్యాటరింగ్ శివ
స్వామి, మనం 41 రోజు దీక్ష, ఏకోజన స్నానం, సాయంత్రం సంధ్యా సమయంలో స్నానం ఇవన్నీ చేస్తూ 108 శరణం చెప్తూ, అదేవిధంగా మనం నవరత్నమాల చదువుతూ, క్షమాపణ చెప్తూ, పూజ పునస్కారం
స్వామి.
శరణమయ్యప్ప.
చేసుకుంటూ మనం శబరిమల కొండకి వెళ్ళి అయ్యప్ప స్వామి వారి యొక్క ప్రసాదం, స్వామి వారి పాట 1116. అశోక్ స్వామి 30,000, అశోక్ రెడ్డి 30,000, 45,000. దినేష్ 45,000. దినేష్ స్వామి 45,000. స్వామి దినేష్ స్వామి 45,000 ఎవరు ఉన్నారా?
ఒకటోసారి,
దినేష్ స్వామి 45,000 ఒకటోసారి.
ఒకటోసారి. 50 ఎవరా?
యశ్వంత్ రెడ్డి, డాగా యశ్వంత్ రెడ్డి 50,000.
55 దినేష్,
55 దినేష్ 60,000.
60 యశ్వంత్ రెడ్డి.
60,000 యశ్వంత్ రెడ్డి.
65.
65 దినేష్ రెడ్డి, దినేష్ స్వామి, దినేష్ రెడ్డి 65. 70,000 యశ్వంత్ రెడ్డి 70,000.
70,000 యశ్వంత్ రెడ్డి ఒకటోసారి.
ఏ స్వామి?
స్వామి దినేష్ స్వామి ఓకేనా?
70,000 అశ్వంత్ రెడ్డి రెండోసారి.
ఓకేనా? రెండోసారి, మూడోసారి.
స్వాములు ఓం స్వామి
అందరు ఓకేనా? అయ్యప్ప.
సన్నిధాన ప్రభువే, సమస్త అపరాధ రక్షకుడే, కర్పూర ప్రియుడే, ఓం స్వామి. లాంటి యశ్వంత్ రెడ్డి స్వామి.
అలా కొండన్నా సత్యం దోచి, సత్యం దోచి. ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం స్వామియే.